మీరు PhonePe, Google Pay, Paytm, MobiKwik ఏదైనా ఆన్లైన్ పేమెంట్ యాప్స్ యూజ్ చేస్తున్నారా? ఎన్పిఐ సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. అక్టోబర్ నుంచి UPI యూజర్లకు ఒక సౌకర్యం అయితే నిలిపివేయడం జరిగింది. UPI పేమెంట్స్ రాకతో సైబర్ నేరగాళ్ల ఆగడాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. అనేక రకాల కొత్త రకం డిజిటల్ చెల్లింపులు మోసాలను ఉపయోగించి ప్రజల నుంచి డబ్బులు కొట్టేస్తున్నారు. ప్రజల సౌకర్యం కోసం తెచ్చిన సౌకర్యాలను నేరగాళ్లు దుర్వినియోగం చేస్తున్న క్రమంలో National Payments Corporation of India NPCI కొన్ని సౌకర్యాలను అయితే తీసివేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఫోన్పే, గూగుల్ పే, పేటీఎం వంటి ప్రముఖ UPI చెల్లింపు యాప్స్ యూజర్లకు ప్రస్తుతం వేరే వ్యక్తి నుంచి డబ్బు అవసరమైతే యాప్ ద్వారా రిక్వెస్ట్ చేసే సౌకర్యం అందుబాటులో ఉన్న సంగతి తెలిసిందే. అయితే వ్యక్తి నుంచి మరొక వ్యక్తి డబ్బు రిక్వెస్ట్ ఫీచర్లను నిందితులు దుర్వినియోగం చేస్తూ మోసాలకు పాల్పడుతున్నట్లు గుర్తించిన National Payments Corporation of India October 1, 2025 నుంచి ఆ సౌకర్యాన్ని పూర్తిగా తమ యాప్స్ నుంచి తొలగించాలని బ్యాంకులు, ఫిన్టెక్ సంస్థలను ఆదేశించింది. ప్రస్తుతం UPI యూజర్లు వేరే వ్యక్తి నుంచి డబ్బు రిక్వెస్ట్ చేసేందుకు గరిష్ట పరిమితి కేవలం 2000 రూపాయలుగా ఉన్న సంగతి తెలిసిందే. పైగా రోజుకు ఇలా 50 ట్రాన్సాక్షన్లు చేసేందుకు మాత్రమే అనుమతి ఉన్న సంగతి తెలిసిందే. అయితే నేరగాళ్లు దీనిని దుర్వినియోగం చేసి ప్రజల సొమ్ము కొల్లగొడుతున్నట్లు NPCI గుర్తించింది. కానీ మనీ రిక్వెస్ట్ చేసే సౌకర్యం వ్యాపారులకు మాత్రం అందుబాటులో ఉండనుంది. పేమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా స్పష్టం చేయడం జరిగింది. ఇదైతే ఉదాహరణకు మీరు అమెజాన్, స్విగ్గీ, ఫ్లిప్కార్ట్ వంటి యాప్స్లో ఏదైనా చెల్లింపు చేసేందుకు షాపింగ్ సమయంలో సదరు యాప్స్ పేమెంట్ లింక్స్ పంపిస్తుంటాయి. పిన్ అథెంటికేషన్ ఇస్తేనే పేమెంట్ పూర్తవుతుంది. కేవలం వ్యక్తి నుంచి వ్యక్తి పేమెంట్ కలెక్షన్ ఫీచర్ మాత్రమే నిలిపివేయబడుతుందని, కానీ మర్చెంట్ నుంచి పర్సన్ పేమెంట్ కలెక్షన్ సౌకర్యం మాత్రం యథావిధిగా కొనసాగుతుందని చెప్పడం జరిగింది. సో ఈ సౌకర్యాన్ని అయితే తీసేస్తున్నారు. ఎవరైతే వ్యక్తి రిక్వెస్ట్ చేస్తారో మనీ పంపించమని, ఆ ఆప్షన్ అయితే తీసివేయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే సైబర్ నేరగాళ్ళు దాన్ని యూజ్ చేసి ఆ రిక్వెస్ట్ను యూజర్లకు పంపించి వాళ్ళ యొక్క మనీ అయితే వాళ్ళు దోచేస్తున్నారన్నమాట. దీన్ని దృష్టిలో ఉంచుకొని NPCI ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.